Hey hi, welcome to my channel. మనం ఇప్పుడు వెళ్తున్న మహాబలిపురంలోని సముద్రం దగ్గర ఉన్న టెంపుల్, షోర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇదైతే మొత్తం షాపింగ్ ఏరియా. మనకి ఎంట్రీ టికెట్ ఆల్రెడీ ముందే తీసుకున్నాం. అది అన్ని చోట్ల ఒకటే వర్తిస్తుంది. ఆ టికెట్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాం మనం. అలా లోపలికి వెళ్తుంటే మనకు అక్కడ అడ్డుగా ఉన్నవంతా బీచ్ ఏరియా అన్నమాట. ఇది టెంపుల్, మెయిన్ టెంపుల్. బీచ్ దగ్గరకు వచ్చేసాం. బీచ్ చూడండి, మహాబలిపురం బీచ్ ఇది. అలలు మాత్రం చాలా పెద్దగా వస్తాయి ఇక్కడ. ఇది షోర్ టెంపుల్. చుట్టూ నంది విగ్రహాలతో ఉంటుంది. ఇది 2004లో బయటపడ్డది. ఇలాంటివి ఒక 6 ఉంటాయి, బట్ అవి ఇంకా సముద్రంలోనే ఉన్నాయి. ఇది ఒక్కటే బయటపడింది. ఇక్కడ మనకు శివుడు, శివపార్వతులు కనబడతారు. ఇక్కడ కూడా శివలింగమే ఉంటుంది. ఇదైతే 2024లో బయటపడింది. టోటల్గా వ్యూ ఇది.